Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు పట్టు శారీస్తో మీ ముందుకు వచ్చేసానమాట. ఇవి తీసుకొని కూడా చాలా రోజులైంది, అలాగే వీడియో తీసి కూడా చాలా రోజులైందనమాట. ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే ఆరెంజ్ కలర్ అండి. ఇది ఫ్యాన్సీ శారీ అనమాట. నేను ఈ శారీస్ mudhreddypalli లో తీసుకున్నాను. వాళ్ళు నేస్తారండి, సొంతంగా నేసి తర్వాత శారీస్ అనేది అమ్ముతారనమాట. సో వాళ్ళ దగ్గర కొంచెం తక్కువ ప్రైస్ అయితే ఉంటుంది బయట షోరూముల్లో కంటే కూడా. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసినట్లయితే శారీ మొత్తం ఆరెంజ్ కలర్ మీద గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ని యూస్ చేసి డిజైన్ చేశారనమాట. ఇదైతే పళ్ళు అండి, బొట్టు colour and gold colour use చేసి డిజైన్ చేశారు. పళ్ళుకి ఇలా కుచ్చుళ్ళు ఇచ్చేసారనమాట. ఇక శారీ మొత్తం చూసినట్లయితే ఇలా సిల్వర్ కలర్ని యూస్ చేసి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి. చూడండి, ఈ శారీ వేసుకున్నప్పుడు కూడా చాలా మంచి లుక్ కనిపిస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి ఈ శారీ. శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇక బ్లౌజ్ చూసినట్లయితే మెరూన్ కలర్ పైన గోల్డ్ కలర్ ఫ్లవర్ డిజైన్ని ఇచ్చారండి. వెనక బ్యాక్ నెక్ నేను ఈ బ్లౌజ్కి పాట్ నెక్ పెట్టుకున్నాను అనమాట. ఇక హ్యాండ్స్ చూసినట్లయితే బాహుబలి హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేసుకున్నాను. వేరే ఫ్యాబ్రిక్ని, అంటే శారీకి మ్యాచ్ అయ్యేలాగా ఫ్యాబ్రిక్ని తీసుకొని స్టిచ్ చేసుకున్నాను. టోటల్గా ఇదండి బ్లౌజు శారీస్. కాస్ట్ కూడా మనకి తక్కువగానే పడింది అనమాట. ఇక సెకండ్ శారీ చూసినట్లయితే ఇదండి, చాలా బాగుంటుంది. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది కూడా వేసుకున్నప్పుడు. ఇది పట్టులో టిష్యూ టిష్యూలో పట్టు అంటారు కదండి, ఆ టైప్ అనమాట. చాలా బాగుంది అస్సలు, చాలా మంచి రిచ్ లుక్ కూడా అనిపిస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చి two thousand eight hundred something ఎంతో పడిందండి. పైన వచ్చి ఇలా బ్లూ కలర్ సన్న బార్డర్ ఇచ్చారు. ఇక శారీ మొత్తం ఇలానే డిజైన్ ఇచ్చారండి. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక కింద చూసినట్లయితే బార్డరు బిగ్ బార్డర్ ఇచ్చారు. సిల్వర్ కలర్ అండ్ బ్లూ కలర్ని యూస్ చేసి చాలా బాగుంటుందండి శారీ అయితే, మంచిగా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. టోటల్గా ఇది శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మొత్తం శారీ అంతా కూడా ఇలానే డిజైన్ ఇచ్చేసారనమాట. చూడొచ్చు, పైన వచ్చి బ్లూ కలర్ బార్డర్ని ఇచ్చి ఇది రెండు కలర్స్ షైన్ అవుతుంటుందండి. ఇది గ్రీ ఒక్కసారి గ్రీ గ్రీన్ లాగా అండ్ బ్లూ రెండు కలర్ మిక్స్తో చేస్తున్నారనమాట. చాలా బాగుంటుంది. నేనైతే శారీకి పళ్ళుకి ఈ విధంగా చేసుకున్నాను అనమాట. సిల్క్ థ్రెడ్ని యూస్ చేసి ఈ విధంగా టెజల్స్ చేసుకున్నానండి. ఇక శారీ టోటల్గా చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి చూడండి, శారీ మొత్తం ఇలానే కింద బార్డరు పెద్ద బార్డరు, పైన వచ్చి చిన్న బార్డర్ ఇచ్చి మధ్యలో డిజైన్ అంతా ఇదే విధంగా ఉంటుంది. ఇక బ్లౌజ్ చూసినట్లయితే బ్లూ ఇచ్చారండి. దానికి నేను నెక్ ఈ విధంగా పెట్టి చిన్నగా వర్క్ అయితే చేపించుకొని స్టిచ్ చేపించుకున్నానండి. చూడొచ్చు, ఇలా మిర్రర్ వర్క్ చేపించుకున్నాను అనమాట. మనం వర్క్ చేయించుకోవాలి అంటే శారీ ప్రైస్ కంటే కూడా బ్లౌజ్కే ఎక్కువ పెట్టాల్సి వస్తుందండి, అంత కాస్ట్ ఉంటుందన్నమాట వర్క్ చేయించుకోవాలంటే. నేను ఇలా సింపుల్గా వర్క్ చేయించుకొని బయటే స్టిచ్ చేయించుకున్నానండి ఈ బ్లౌజ్ అయితే. మొత్తం హ్యాండ్స్ కూడా సన్నగా డిజైన్ చేయించుకున్నాను. హ్యాండ్ మొత్తం చిన్న మిర్రర్ అయితే వేయించుకొని స్టిచ్ చేయించుకున్నానండి. టోటల్గా శారీ అయితే ఇది. ఇక థర్డ్ శారీ అండి. ఇది అయితే చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ కూడా. ఇది కూడా టూ కలర్స్ లాగా కనిపిస్తుంది అనమాట, మంచిగా అనిపిస్తుందండి. కింద వచ్చి pink and orange colour gold మిక్స్డ్తో పెద్ద బార్డర్ ఇచ్చారు, పైన చిన్న బార్డరు, మధ్యలో అంతా పింక్ కలర్ పైన గోల్డ్ కలర్ అండ్ సిల్వర్ కలర్తో డిజైన్ చేశారనమాట. చూడొచ్చు, ఫ్లవర్ డిజైన్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదైతే కాస్ట్ వచ్చి ఫోర్ థౌజండ్ అబోనే పడిందండి. ఇది కూడా నేను mudhreddypalliలో నే నేస్తారు కదండి, వాళ్ళ దగ్గరే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ఉంటుంది బార్డర్ అంతా కూడా. దీనికి బ్లౌజ్ వచ్చి ఆరెంజ్ కలరే ఇచ్చారండి, బట్ నేను పింక్ కలర్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నాను అనమాట. ఇక ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అసలు వెయిట్ కూడా తక్కువ వెయిట్లో మనకి చాలా బాగుంది, క్యారీ చేసేలాగా శారీని మంచిగా అనిపించింది అనమాట నాకైతే. ఇలా వెయిట్ తక్కువగా ఉన్నట్లయితే శారీని వేసుకున్నప్పుడు కూడా అంత చికాకు అనిపించదు, వెయిట్ ఎక్కువ ఉంటే కొంచెం కష్టంగానే ఉంటుందన్నమాట. ఇది పళ్ళు, పళ్ళులో డిజైన్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. సిల్వర్ సిల్వర్ కలర్ని యూస్ చేసి ఆరెంజ్ కలర్ వచ్చిందండి. పళ్ళుకి ఆరెంజ్ సిల్వర్ గోల్డ్ మిక్స్డ్తో వచ్చింది. చూడండి, డిజైన్ అయితే ఈ విధంగా ఇచ్చారు. కింద బార్డర్ అయితే ఈ విధంగా పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. దీనికి కూడా నేను కుచ్చుళ్ళు సిల్క్ థ్రెడ్తో స్టిచ్ చేసుకున్నాను అనమాట కొంచెం. ఇక శారీ అంతా సేమ్ అలానే చిన్న డిజైన్ ఇచ్చేసారండి. చూడండి, ఈ విధంగా నేను సిల్క్ థ్రెడ్ ఒక గోల్డ్ బీట్ తీసుకొని ఇలా శారీకి వేసుకున్నాను అనమాట. ఇలా పింక్ కలర్ బార్డర్లో వచ్చింది కదండి, దానికి నేను పింక్ కలరు విడిగా ఫ్యాబ్రిక్ తీసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను అనమాట. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ని అయితే స్టిచ్ చేయించుకోలేదు, ఎందుకంటే దానికి కొంచెం సన్నగా డిజైన్ ఇచ్చారనమాట. సో నాకు ప్లెయిన్ కావాలి అనిపించి నేను పింక్ కలర్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నా. చూడండి, ఈ విధంగా దీనికి వర్క్ చేయించుకున్నానండి. ప్లెయిన్ పింక్ కలర్ తీసుకొని తర్వాత ఇలా పికాక్ లాగా చిన్న డిజైన్, దానికి కింద బుట్ట వచ్చేలాగా స్టిచ్ చేయించుకున్నానండి నేను. గ్రీన్ కలర్ అలాగే ఎల్లో కలర్ని యూస్ చేయించి థ్రెడ్స్ థ్రెడ్ వర్కేనండి ఇదైతే. ఇలా బుట్ట టైపు పెట్టించుకున్నాను అనమాట. చాలా బాగుంది డిజైన్ కూడా. శారీస్ కూడా నాకు మంచిగా అనిపించాయి. శారీస్ మీకు నచ్చాయా లేదా అనేది కామెంట్ చేయండి. టోటల్గా చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది శారీ అండ్ బ్లౌజ్. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.